హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లిన అదృశ్యమైన మధ్యప్రదేశ్కు చెందిన ఓ జంట కేసులో పోలీసులు పురోగతి సాధించారు. భర్త రాజవంశీని దుండగులు పదునైన కత్తితో పొడిచి చంపారని నిర్ధారించారు. ఘటనా స్థలం నుంచి హత్య కోసం ఉపయోగించిన కత్తితో పాటు బాధితుడి ఫోన్, రెయిన్ కోట్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాజా రఘువంశీ భార్య సోనం ఆచూకీ మాత్రం ఇంకా లభ్యం కాలేదని పోలీసులు తెలిపారు. అయితే ఈ కేసును సీబీఐకు అప్పగించాలని బాధితుని కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లి అదృశ్యమైన మధ్యప్రదేశ్కు చెందిన ఓ జంట కథ విషాదాంతమైంది. భర్త రాజా రఘువంశీ మృతదేహాన్ని పదకొండు రోజుల తర్వాత పోలీసులు కొండలోయలో గుర్తించారు. దుండగులు పదునైన కత్తితో బాధితుడిని పొడిచి చంపారని నిర్ధారించారు. ఘటనా స్థలం నుంచి కత్తితో పాటు బాధితుడి రెయిన్ కోట్, ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసు విచారణ చేపట్టడానికి మేఘాలయ ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. బాధితుడిని హత్య చేశారని, ఇందులో ఎలాంటి సందేహం అక్కర్లేదని East Khasi Hills S P Vivek తెలిపారు. కుళ్లిపోయిన స్థితిలో మృతదేహాన్ని కనుగొన్నామని చెప్పారు. రాజా రఘువంశీ భార్య సోనం ఆచూకీ కనుగొనేందుకు ప్రయత్నిస్తున్నామని వెల్లడించారు. తన సోదరుడి హత్య కేసు మిస్టరీని ఛేదించేందుకు సీబీఐతో దర్యాప్తు జరిపించాలని రాజా రఘువంశీ సోదరుడు సచిన్ రఘువంశీ ప్రభుత్వాన్ని కోరారు. సోదరుడిని కోల్పోయామని, మరదలు సోనంని పోగొట్టుకునేందుకు సిద్ధంగా లేమని అన్నారు. ఆమె ఎక్కడ ఉందో గుర్తించాలని కోరారు. తన సోదరుడి మృతదేహం కుళ్లిన స్థితిలో ఉండటంతో గుర్తించడం కష్టమైందని చెప్పిన ఆయన చేతిపై ఉన్న టాటూతో గుర్తుపట్టానని చెప్పారు. అద్దె స్కూటీపై రఘువంశీ జంట మే ఇరవై రెండున మేఘాలయలోని మౌలాఖియత్ గ్రామానికి చేరుకుంది. ఆ రోజు ట్రెక్కింగ్ చేసి నోంగ్రియాట్ గ్రామంలోని వేర్లతో కూడిన వంతెనలను సందర్శించి అక్కడే బస చేశారు. మరుసటి రోజు ఆ గ్రామాన్ని వదిలి వెళ్లారు. అప్పట్నుంచి వారి ఆచూకీ లభ్యం కాలేదు. వారు వాడిన స్కూటీ మాత్రం మే ఇరవై నాలుగున షిల్లాంగ్ సోహ్రా రహదారిలోని ఓ కేఫ్ వద్ద కనిపించింది. రాజా రఘువంశీ నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో అతని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పదకొండు రోజుల తర్వాత డ్రోన్ల సాయంతో రాజా రఘువంశీ మృతదేహాన్ని పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలానికి స్కూటీ ఉన్న ప్రదేశానికి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండటం అనుమానాలకు తావిస్తోంది. వారిని అక్కడ్నుంచి దుండగులెవరైనా కిడ్నాప్ చేసి హత్య చేసి ఉంటారా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. కేసును వ్యక్తిగతంగా పర్యవేక్షిస్తున్నానని గత వారం మేఘాలయ సీఎం కాన్రాడ్ సంగ్మా తెలిపారు. మేఘాలయ పోలీసులతో పాటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఎస్ఓటీ బృందాలు గాలింపు చర్యలు చేపడుతున్నాయి.